కూడి వచ్చిన మనమందరము తలలు వంచి మోకరించినట్లయితే ఈ యొక్క సకల కోటి పరిశుద్ధుల ఆరాధనను ప్రార్థనతో ప్రారంభించుకుందాం. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడానికి స్తోత్రాలు, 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 స్తోత్రాలు. ఆశ్చర్యకరుడానికి స్తోత్రం, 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 స్తోత్రం. ఆలోచనకర్తానికి స్తోత్రం, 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 స్తోత్రం. నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి నీకు స్తోత్రం, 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 స్తోత్రం. దేవుడు గడిచిన గత దినములు మొదలుకొని ఇంతవరకు మనల్ని కాచి కాపాడినందుకై స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆయన కృపారెక్కల చాటున భద్రపరిచి ఏ అపాయము మనకు సమీపించకుండా గడిచినటువంటి గత 5 నెలలు ఆయన కంచె వేసి కాపుదల దయచేసి ఈ యొక్క 6వ నెలలో చివరి ఆదివారం వరకు ఆయన సజీవ రేఖల కింద భద్రపరిచినందుకు స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. పగలు ఎండ దెబ్బైనను రాత్రి వెన్నెల దెబ్బలైనను మనకు తగలకుండా ఆయన కంచె వేసి కాపుదల దయచేసినందుకై స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రతి వారి యొక్క చేతి పనులందైనను, వ్యాపారం అందైనను, ఉద్యోగాలందైనను, పాడి పంటలైందైనను దేవుడు తన కృపను సమృద్ధిగా మనకు అనుగ్రహించినందుకు స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆయన కనికర సంపన్నుడు గనుక స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆయన కృపగల దేవుడు గనుక స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆయన కరుణా వాత్సల్యము గల దేవుడు గనుక స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. మహామహిమలో నివసించగల పరిశుద్ధుడు, అతి పరిశుద్ధమైన దేవుడు గనుక స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ యొక్క సకల కోటి పరిశుద్ధుల ఆరాధనను ప్రార్థనతో ప్రారంభించుచుండగా ప్రారంభం నుంచి ముగింపు వరకు దేవుడు మన మధ్యలో ఉండి సమస్తమును స్వాధీనపరుచుకొని ఆయన నామానికి మహిమకరంగా ఈ యొక్క ఆరాధన అంతటిని జరిగిస్తున్న దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
ఈ యొక్క ఆరాధన ప్రారంభించుచుండగా ఆటంకపరుస్తున్నటువంటి ప్రతి ఒక్క అల్లరి, చీకటి, దురాత్మ శక్తులను యేసు నామంలో బంధించి, దూరపరిచి, ప్రతి ఆటంకమును తొలగించి, ఈ యొక్క ఆరాధన అంతటిని ఆయన స్వాధీనపరుచుకొని ఆయన నామానికి మహిమకరంగా జరిగిస్తున్నందుకు స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. కరెంటును, వాతావరణమును, సౌండ్ సిస్టమును, సంగీత వాయిద్యములను ఆయన స్వాధీనపరుచుకొని అనుకూలపరుస్తున్నందుకు స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. సంగీత వాయిద్యములను, సౌండ్ సిస్టమును ఆపరేటింగ్ చేస్తున్నటువంటి బిడ్డలకు దేవుడు చక్కని జ్ఞానమునిచ్చి ఆయన వాడుకుంటున్నందుకు స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ యొక్క ఆరాధన ప్రారంభం ప్రార్థన ద్వారాను, పాటల ద్వారాను, సాక్ష్యాల ద్వారాను ఆయన నామానికి మహిమ తెచ్చుకుంటున్న దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతి ఆరాధనలో దేవుడు తన ఆత్మాభిషేకం ప్రతి ఒక్కరిపై కుమ్మరిస్తున్నందుకు స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. వర్తమానం ద్వారా కూడి వచ్చిన ప్రతి ఒక్కరితోనూ, ఈ యొక్క లైవ్ వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరితోనూ పరిశుద్ధాత్మ దేవుడు తానే నిలబడి తన ప్రజలతో మాట్లాడుతున్న ప్రతి మాట కొరకు స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆయన మాట్లాడుచుండగా వినగల చెవులను, గ్రహించగల మనస్సును ప్రతి ఒక్కరికి దేవుడు అనుగ్రహిస్తున్నందుకు స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి అయిన దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. కుమారుడైన యేసయ్యకి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. మనందరినీ పరిశుద్ధపరిచి, పరిపూర్ణపరిచి, ఈ యొక్క ఆరాధన అంతటి కూడా ఆయన స్వాధీనపరుచుకొని ఆయన నామానికి మహిమకరంగా జరిగిస్తున్నటువంటి త్రియేక దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమాస్వరూపి, నీ ఘనమైన శ్రేష్ఠమైన నామమునకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఇదిగో ప్రభా, నీ నామములో ఈ యొక్క సకల కోటి పరిశుద్ధుల ఆరాధనను ప్రార్థనతో ప్రారంభిస్తున్నాం. ప్రారంభం నుంచి ముగింపు వరకు మీరే మా మధ్యలో ఉండి సమస్తమును స్వాధీనపరుచుకొని నీ నామానికి మహిమకరంగా ఈ యొక్క ఆరాధన అంతటిని మీరు జరిగించమని అడుగుతున్నాము తండ్రి, నీకు స్తోత్రాలు.
ఈ యొక్క ఆరాధనలో ప్రభా పాటల ద్వారాను, సాక్ష్యాల ద్వారాను, స్తుతి ఆరాధన ద్వారాను, వర్తమానం ద్వారాను నీ నామానికి మహిమ తెచ్చుకోండి. కూడి వచ్చిన ప్రతి ఒక్కరితో బహుశ్రేష్టమైనటువంటి మాటలు ఈ దినమందు మీరు మాట్లాడమని అడుగుచున్నాము తండ్రి, నీకు స్తోత్రాలు. ఆటంకపరుస్తున్నటువంటి ప్రతి ఒక్క ఆటంకం మేము తొలగించి ఈ యొక్క ప్రాంగణం అంతటిని మీ కంచె వేసి కాపుదల దయచేసి ఈ యొక్క ఆరాధన అంతటిని మీరే మీ నామానికి మహిమకరంగా జరిగించమని నజరేయుడగు యేసు నామములో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. Hallelujah. Praise the Lord. మంచిది, ఈ సమయమందు మన నజరేయ్ ఆనంద కీర్తనలో నుంచి దైవజనులు భాస్కరన్న రచించి పాడినటువంటి పాట పాడుకొని ప్రభునామాన్ని ఘనపరుచుకుందాం. నీవు నీవేనయ్యా నా రాజువయ్యా, యేసయ్యా నా మనసారా నిన్ను స్తుతించనా, నా మనసారా నిన్ను పూజించనా. యేసయ్యా నా మనసారా నిన్ను స్తుతించనా, నా మనసారా నిన్ను పూజించనా. నీవు నీవేనయ్యా నా రాజువయ్యా, నీవు నీవేనయ్యా నా రాజువయ్యా. స్తోత్రం. అందరూ మనసారా కలిసి పాడుతూ చప్పట్లు కొడుతూ ప్రభునామాన్ని ఘనపరుచుకుందాం. Praise the Lord. నా సన్నిధి నీకు తోడని చెప్పితివే, నా కృప నీకు చాలని అంటివే.
నా సన్నిధి నీకు తోడని చెప్పితివే, నా కృప నీకు చాలని అంటివే. యేసయ్యా నా సమృద్ధి నీవేనయ్యా, యేసయ్యా నా సమృద్ధి నీవేనయ్యా, నీవు నీవేనయ్యా నా రాజువయ్యా, నీవు నీవేనయ్యా నా రాజువయ్యా. Praise the Lord, hallelujah. ఆశ్చర్యక్రియలు జరిగించువాడవు నీవే, నన్ను ఆనందింపజేయు దేవుడవు నీవే. ఆశ్చర్యక్రియలు జరిగించువాడవు నీవే, నన్ను ఆనందింపజేయు దేవుడవు నీవే. యేసయ్యా నా జయము నీవేనయ్యా, యేసయ్యా నా జయము నీవేనయ్యా, నీవు నీవేనయ్యా నా రాజువయ్యా, నీవు నీవేనయ్యా నా రాజువయ్యా. అందరూ మౌనంగా ఉండక పాడుతూ చప్పట్లు కొడుతూ ప్రభునామాన్ని ఘనపరుచుకుందాం. నా చేతులో నిన్ను చెప్పితివే, నీ రూపము నాలో చెక్కుకుంటివి నీవు.
నా చేతులు నిన్ను నిర్మించెనని చెప్పితివే, నీ రూపము నాలో చెక్కుకుంటివి నీవు. యేసయ్యా, నా ఆలోచన నీవేనయ్యా. యేసయ్యా, నా ఆలోచన నీవేనయ్యా. నీవు నీవేనయ్యా నా రాజువయ్యా, నీవు నీవేనయ్యా నా రాజువయ్యా. యేసయ్యా, నా మనసారా నిన్ను స్తుతించనా, నా మనసారా నిన్ను పూజించనా. యేసయ్యా, నా మనసారా నిన్ను స్తుతించనా, నా మనసారా నిన్ను పూజించనా. నీవు నీవేనయ్యా నా రాజువయ్యా, నీవు నీవేనయ్యా నా రాజువయ్యా.